హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. sankranti పండుగకు పందెం కోళ్ళు రెడీ అయ్యాయి. కోడి పందాలాటకు పందెం రాయిళ్ళు కూడా రెడీ అయిపోయారు. sankranti పండుగ అంటే ఇంటి ముందు గుబ్బెళ్ళు, హరిదాసుల సంకీర్తనలు, గంగిరెద్దులాటలు, sankranti కి కొత్త ముగ్గులతో కొత్త ఆటపాటలతో ఇంట్లో ఉన్న అమ్మాయిలందరూ కూడా సరదాలు, కొత్త అల్లుళ్ళతో ప్రతి ఇల్లు కూడా కలకలలాడుతూ ప్రతి ఇంట్లో కూడా కొత్త అల్లుళ్ళని పిలిచి వాళ్ళు పిండి వంటలతో ఆ బావామర్దల సరదాల సరదాలతో ఎంత హడావిడి చేస్తుంటారో. sankranti పండుగ అంటానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, telugu ప్రజలకు చాలా చాలా ముఖ్యమైన పండుగ. ఈ పండుగలో కోడి పందాలాట అనేది కూడా చాలా చాలా ప్రజలందరూ కూడా ఆసక్తి కనబరుస్తారు. కోడి పందాలాట జరుగుతుంది అంటే తండోపతండాలుగా జనం చూసేదానికి కూడా వెళ్తారు. కోడి పందాలాటలో ముఖ్యంగా బెట్టింగ్లు ఎక్కువగా జరుగుతుంటాయి. ఒక్కొక్క కోడి పుంజును దాదాపు కూడా పదివేల నుండి మూడు లక్షల వరకు కూడా కొనుగోలు చేస్తుంటారు. పందెంలో గెలిచిన కోళ్లను ముఖ్యంగా గాయాలు పడకుండా పందెంలో గెలిచిన కోళ్ళని అయితే దాదాపు కూడా లక్షల్లోనే కొంటారు. అటువంటి కోళ్లను కొని, పందెంలో గెలిచిన కోళ్లను కొని కోసుకొని తింటే అది ఎంతో రుచిగా ఉంటుంది, చెప్పుకోవడానికి గర్వంగా ఉంటుంది అనేది sankranti పండుగలో ముఖ్యమైన ఘట్టం. ఇకపోతే పందెం కోళ్ళు ఇప్పటికే ముస్తాబైపోయాయి. పందెం కోళ్లను పందెం రాయళ్ళు ఇప్పుడే రకరకాల ప పదార్థాలు పెడుతూ పెంచుతున్నారు. sankranti పండుగకు పందెం కోళ్ళు రెడీ అవుతున్నాయి. వేలు నుండి లక్షల వరకు పందెం కోళ్ళు కొనుగోలు చేసి వాటిని సాకుతున్నారు. పందెం కోళ్లకు ఎక్కడా లేని మనిషి కూడా తిన్న తినుబండారాలు వాటికి పెడుతున్నారు. వాటికి పెట్టే తిండిలో ముప్పై వేల నుండి లక్షల వరకు వాటికి ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాటికి పెట్టే తిండి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, డ్రై ఫ్రూట్స్ కూడా వాటికి పెడుతున్నారు. ఖరీదైన ఫుడ్స్తో ఖరీదైన విత్తనాలను ఆ కోడి పుంజులకు పెట్టి పందెం కోళ్ళకి రెడీ చేస్తున్నారు. నాలుగు వందల యాభై కేంద్రాలలో ఉమ్మడి గోదావరి జిల్లాలో కోడి పందాలు జరుగుతున్నాయి అంటే ఆశ్చర్యం కాదు. సుమారు ఐదు ఐదు వందల కోట్ల పైగా betting జరుగుతుంది అనేది ఈ సంవత్సరం అంచనా. పందెం రాయల్ని కట్టడి చేయాలి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు కూడా కోడి పందాలాటలో జీవితాలను కోల్పోవటం జరుగుతుంది. లక్షలు ఖర్చు పెట్టి కోడి పందాలు ఆడటం, ఆ కోడి పందాలలో తమ కోడిగాని ఓడిపోతే వాళ్ళు అఘాయిత్యాలు చేసుకోవటం, ఆర్థికంగా లాస్ అవటం, ఆర్థికంగా ఆ కుటుంబం చితికిపోవటం కూడా జరుగుతుంది.
ఇక betting రాయిళ్ళు సుమారు లక్షల్లో బెట్టింగ్లు కాస్తుంటారు. మా kodi గెలుస్తుందంటే మా kodi గెలుస్తుందని బెట్టింగ్లు కడుతుంటారు. ఆ ఎర్ర పుంజు గెలుస్తుందని ఒకటి betting కడితే ఆ నెమలి పుంజు గెలుస్తుందని మరొకటి betting కడుతుంది. ఇలా పందెం కోళ్ళ పైన betting రాయిళ్ళు లక్షల్లో పందాలు కాస్తున్నారు. వీటిని ప్రభుత్వం అరికట్టాల్సిన అవసరం ఉంది. sankranti పండుగను సరదాగా చేసుకోవాలి, పందెం కోళ్ళు సరదాగా గ్రామాల్లో ఆడాలి. కానీ పందాలు కట్టడం, బెట్టింగ్లు గాయటం మాత్రం ఇది చట్టరీత్యా నేరం అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. sankranti పండుగ వచ్చిందంటే ప్రతి గ్రామాల్లో కూడా పండగ వాతావరణం ఉంటుంది. కొత్త అల్లుళ్ళతో, ఇంటి ముందు ముగ్గుళ్ళతో, హరిదాసు సంకీర్త సంకీర్తనలతో, గంగిరెద్దుల ఆటలతో రకరకాలుగా sankranti పండుగ అంటే సంబరాలు ఇంటికి వచ్చినట్లే. కాబట్టి మూడు రోజులు sankranti పండుగ సరదాగా అందరూ చేసుకోవాలి. బెట్టింగులు గాయకుండా సరదాగా కోడి పందాలు ఆడుకోవచ్చు, సరదాగా పిండి వంటలు తినచ్చు, కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవించవచ్చు. ముఖ్యంగా సినిమాలు కూడా sankranti పండుగలో ప్రధాన పాత్ర వహిస్తాయి. sankranti పండుగ వచ్చిందంటే పెద్ద హీరోల సినిమాలన్నీ కూడా రిలీజ్ అవుతాయి, చిన్న హీరోల సినిమాలన్నీ కూడా రిలీజ్ అవుతాయి. వాటిలో ఏది హిట్ అవుతుందో తెలీదు, sankranti పండుగకు వచ్చి ఏది ఫ్లాప్ అవుతుందో తెలియదు. కానీ sankranti పండుగకు మన కొత్త సినిమాలు చూడటం అలవాటే, కోడి పందాలు ఎంజాయ్ చేయటం అలవాటే, కుటుంబ సభ్యులతో కొత్త అల్లుళ్ళతో పందాలు గాయటం, సరదాగా ఆటలాడటం, వాళ్ళని ఆట పట్టించటం కూడా sankranti పండుగలో భాగమే. కాబట్టి sankranti పండుగకు కోడి పుంజులు రెడీ అయ్యాయి. betting రాయలను మాత్రం ఎవరూ ప్రోత్సహించకండి, ఎక్కడికక్కడ betting రాయలను అరికట్టండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం కఠిన చర్యలు betting రాయళ్లపై తీసుకోవాలి అని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.